గురజాల ప్రజలకి, పల్నాడు బిడ్డలకి నమస్కారం. ఎలక్షన్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చినాయి. ప్రజాస్వామ్యంలో ప్రజలు తీర్పునిచ్చారు. తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు, వైఎస్ఆర్సీపీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. దీన్ని అందరూ కూడా ఆమోదించాల్సిందే. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును మించింది లేదు. ఏది ఏమైనా కొత్తగా గెలిచిన తెలుగుదేశం నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు చాలా ఆనందంగా గడిచింది. చాలా మంచి పనులు చేయగలిగాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో నాకు ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వటమే కాదు, అనేక అభివృద్ధి శాశ్వత కార్యక్రమాలు, దాచేపల్లి గురజాల మున్సిపాలిటీలు చేయటం, మెడికల్ కాలేజ్ తీసుకురావటం, అనేక వాటర్ స్కీమ్స్ శాంక్షన్ చేపించటం, బైపాస్ రోడ్డు పూర్తి చేయటం, రోడ్డు వెడల్పు చేయటం, పిడుగురాళ్లలో గురజాల దాచేపల్లి హైవే నిర్మించటం, దాదాపు 20-30 వేల మందికి సొంత ఇళ్ళు లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా శాశ్వతంగా మిగిలిపోయే పనులు. ఇవన్నీ చేయగలిగినందుకు తృప్తిగా ఉంది. సరే, రాజకీయాలు అంటారా, గెలుపు ఓటములు సర్వసాధారణం. గతంలో జరిగింది, ఈరోజు జరుగుతుంది. గెలిచినప్పుడు వెర్రవీగటం, ఓడిపోయినప్పుడు కుంగిపోవటం ఈరోజు నేను నేర్చుకుంది కాదు. ఎప్పుడూ ఒకే రకంగా ఉండాలి, ఒకే రకంగా ప్రజలతో మమేకం అవ్వాలి. తప్పకుండా విశ్లేషించుకుంటాం. ఒక నెల తర్వాత మీటింగ్ పెట్టి అన్ని గ్రామాల నాయకుల్ని పిలిపించుకొని ఎక్కడ పొరపాట్లు జరిగినాయి, ఎలా సరి చేసుకోవాలి, మళ్ళీ ప్రజల్లో మమేకమై ముందు ప్రతిపక్ష పాత్ర బాధ్యత ఉండేటట్టు మనకి ఏదైతే ప్రజలు తీర్పునిచ్చారో ఆ ప్రతిపక్ష పాత్రను నిర్వర్తిద్దాం. ఒప్పుకుంటా ఈరోజు కొన్ని గ్రామాల్లో గొడవలు జరుగుతున్నాయి, హింసకి తావు లేదు. తక్షణమే ఈ హింసను పోలీసు వారు ఆపాలి. 1-2 రోజుల్లో రేపు సోమ మంగళవారాల్లో ఎస్పీ గారిని కూడా కలుస్తాం. ముఖ్యమైన నాయకులు ఏ ఏ గ్రామంలో ఏమేం జరుగుతుందో వివరిస్తాం. అవన్నీ కూడా పోలీసు వారు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాను, ఎక్కడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. అందరి కలిసి ఉందాం, కలిసి మళ్ళీ పోరాటం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళీ ఈ రాష్ట్రంలో నిలబడేటట్టు చేస్తాం. సరే, కొన్ని కారణాల వల్ల ఓడిపోయి ఉండొచ్చు, అవి ఏంటో తెలుసుకొని అటువంటి కారణాలను అధిగమించి మళ్ళీ అధికారంలోకి ఈ పార్టీని ఎలా తేవాలి, ప్రజలకు ఎలా సేవ చేయాలి కూడా మనం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తున్నాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.